ఇస్కరియోతు యూదా గారిని కూడా మనం ఆలోచన చేసామనుకోండి, క్రీస్తు దగ్గర వాక్యం నేర్చుకునేటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. కానీ యూదా ఏం చేశాడు? దేవుని ప్లానింగ్ కాకుండా అతని ప్లానింగ్‌లో వెళ్ళాడు. తను ఊహించినట్టుగా జరిగింది. ఏమైంది? ఫైనల్‌గా చావు దగ్గరికి వెళ్ళాడు. ఎప్పుడూ అంతేనండి. దేవుడు మన గురించి ఒక ప్లాన్ వేసుకున్నప్పుడు ఆ ప్లాన్‌లో వెళ్ళాలంతే. వెళ్ళకుండా నా ప్లాన్ అనుకుని మనం వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా అది రివర్స్ అయిపోయిద్ది. అది సంవత్సరానికి అవ్వచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఎప్పటికైనా అవ్వచ్చు. ఫైనల్‌గా అది రివర్స్ అయిపోయిద్దండి. ఒకవేళ దేవుని ప్లానింగ్‌లోనే అతడు ఉన్నాడనుకోండి, ఈరోజు మత్తయి సువార్త, మార్కు సువార్త, పౌలు గారు రాసిన పత్రికలను ఎలా చదువుకుంటున్నామో, అదేవిధంగా ఒక పత్రిక ఉండేదేమో అతను దేవుని ప్లానింగ్‌లో ఉంటే, ఇస్కరియోతు యూదా రాసిన పత్రిక అని. కానీ అతడు అవకాశాన్ని వదులుకున్నాడా? వదులుకున్నాడండి. దేవుని ప్లానింగ్ కనుక తల వంచి దేవుడు చెప్పినట్టుగా నిల్చుని దేవుడు పిలుచుకున్నటువంటి పిలుపుకి కనుక మనం నిలబడ్డామనంటే లైఫ్ అనేది చాలా బాగుంటుందండి.